ఈరోజు అక్టోబర్ ఇరవై రెండవ తేదీ. నిన్నటి రోజున అక్టోబర్ ఇరవై ఒకటవ తేదీన బంగాళాఖాతంలో, నైరుతి బంగాళాఖాతంలో శ్రీలంకకు సమీపంలో ఒక తీవ్రమైన అల్పపీడనం ఏర్పడింది. అంతకుముందే అరేబియా సముద్రంలో ఇంకొక తీవ్రమైన అల్పపీడనం స్థిరంగా కొనసాగుతున్నది. ఒకే సమయంలో అటు అరేబియా సముద్రంలో ఒక తీవ్రమైన అల్పపీడనము, ఇటు బంగాళాఖాతంలో మరొక తీవ్రమైన అల్పపీడనము ఏర్పడి ఉన్నాయి. ఈ అల్పపీడనాల ప్రభావంతో ఇప్పటికే గత నాలుగు రోజులుగా ద్వీపకల్ప దక్షిణ ప్రాంతంలో తమిళనాడు, కేరళ, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో అనేక చోట్ల భారీ వర్షాలు కురుస్తున్నాయి. నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడిన ఈ అల్పపీడనం ఈరోజు అక్టోబర్ ఇరవై రెండవ తేదీ మధ్యాహ్నానికి ఉత్తర వాయువ్య దిశగా ప్రయాణించి అది వాయుగుండంగా బలపడే అవకాశం ఉన్నదని భారత వాతావరణ శాఖ తెలియజేసింది. ఈ వాయుగుండం ప్రభావం ఎక్కువగా ఉత్తర తమిళనాడు, దక్షిణ కోస్తాంధ్రపై ఎక్కువగా ఉంటుంది. ఈ వాయుగుండం ప్రభావంతో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లోని దక్షిణ కోస్తా జిల్లాలలో, రాయలసీమలో అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నదని వాతావరణ శాఖ తెలియజేసింది. సంవత్సరం ఈశాన్య ఋతుపవనాలు అక్టోబర్ పదహారవ తేదీన భారత ద్వీపకల్పంలోనికి ప్రవేశించాయి. ఈశాన్య ఋతుపవనాలు ప్రవేశించినప్పటి నుండి స్థిరంగా ఈ ప్రాంతంలో వర్షాలు కొనసాగుతున్నాయి. నిన్నటి రోజున కూడా అటు తమిళనాడులో, ఆంధ్రప్రదేశ్లోని పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురిశాయి. ఒక తీవ్రమైన అల్పపీడనము వాయుగుండంగా బలపడిన తర్వాతనే అది ఏ దిశ వైపు ప్రయాణిస్తున్నదనే విషయాన్ని వాతావరణ శాఖ స్పష్టంగా తెలియజేస్తుంది. ఈ వాయుగుండము అనుకూల పరిస్థితులు ఏర్పడినప్పుడు అది తుఫానుగా, తీవ్ర తుఫాను, పెను తుఫానుగా మారి తీరాన్ని దాటినప్పుడు పెను విధ్వంసానికి, తీవ్రమైన నష్టానికి కారణమవుతుంది. ఈశాన్య ఋతుపవన కాలంలో బంగాళాఖాతంలో ఒకటి రెండు తుఫానులు ఏర్పడి అవి తూర్పు తీరంపై ప్రభావాన్ని చూపుతాయి. దక్షిణ అండమాన్ సముద్రంలో ఏర్పడిన అల్పపీడనాలు, అదేవిధంగా ఆగ్నేయ బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనాలు అవి వాయుగుండాలుగా బలపడి తూర్పు తీరం వైపు కదిలి అవి తీర ప్రాంతంపై ప్రభావాన్ని చూపుతాయి. అల్పపీడనం వాయుగుండంగా తుఫానుగా మారే క్రమాన్ని ఎలా నిర్ణయిస్తారనే దాన్ని బట్టి చెప్పాలంటే మనం గాలి యొక్క వేగాన్ని బట్టి దాన్ని వాయుగుండమా, తుఫానా, తీవ్రమైన తుఫాన్ అనే విషయాన్ని నిర్ధారిస్తారు. వ్యవహారిక భాషలో దీనిని గాలివాన అంటాం. సాధారణంగా పసిఫిక్ మహాసముద్రంలో ఇటువంటి వాయుగుండాలు ఏర్పడి అవి తుఫానులుగా మారి తూర్పు ఆసియాపై ఎక్కువ ప్రభావాన్ని చూపుతాయి. వాటిని హరి వాటిని టైఫూన్లు అంటారు. అదేవిధంగా పసిఫిక్ మహాసముద్రంలో ఏర్పడే తీవ్రమైన వాయుగుండాలను, తుఫాన్లను హరికేన్లు అంటారు. ఇంకా హిందూ మహాసముద్రంలో ఏర్పడే ఈ తీవ్రమైన గుండాలను తుఫాన్లు అంటారు. ఈ తుఫాన్లు ఎక్కువగా హిందూ మహాసముద్రానికి సంబంధించి రెండు ప్రధాన విభాగాలు ఉన్నాయి. భారత ద్వీపకల్పానికి పడమటి వైపున అరేబియా సముద్రము, తూర్పు వైపున బంగాళాఖాతం అనే రెండు విభాగాలు ఉన్నాయి. ఇంకా ప్రత్యేకమైన భౌగోళిక అమరిక కారణంగా వాళ్ళ తిరోగమన కాలంలో, అంటే ఆసియా ఖండం నుండి పవనాలు హిందూ మహాసముద్రం వైపు తిరోగమించే కాలంలో బంగాళాఖాతంలో ఈ వాయుగుండాలు ఏర్పడేందుకు అనుకూలమైన పరిస్థితులు ఉంటాయి. ఈ ప్రస్తుతము బంగ నైరుతి బంగాళాఖాతంలో ఉన్న ఈ అల్పపీడనము వాయుగుండంగా మారి తుఫానుగా మారితే ఈ సీజన్లో ఇది బంగాళాఖాతంలో ఏర్పడిన తొలి తుఫాను అవుతుంది. గత సంవత్సరం ఇదే సమయంలో బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండము తుఫానుగా మారి అది ప్రధానంగా ఒరిస్సాపై ప్రభావం చూపింది. ఆ తుఫానుకు భారత వాతావరణ శాఖ దానా అనే పేరు పెట్టింది. ఒక వాయుగుండము తుఫానుగా మారిన తర్వాతే దానికి ఒక పేరును నిర్ణయిస్తారు. ఈ సంవత్సరము ఇప్పటికే అరేబియా సముద్రంలో ఒక తుఫాను ఏర్పడింది. అది భూభా భారత్ భారత ప్రధాన భూభాగానికి దూరంగా ఉండడం వల్ల దాని ప్రభావము భారత ప్రధాన భూభాగంపై తక్కువగానే ఉన్నది. ఇప్పటికే నైరుతి ఋతుపవన కాలంలో కురిసిన వర్షాల కారణంగా ఈ ప్రాంతంలోని ప్రధాన జలాశయాలు పూర్తిగా నిండి ఉన్నాయి. వాయుగుండాలు ఏర్పడ్డప్పుడు కురిసిన వర్షపాతం వల్ల లోతట్టు ప్రాంతాలకు వరద ముప్పు పొంచి ఉంటుంది. ప్రధానంగా నదీ తీరాల వెంబడి ఉన్న నగరాలకు, పట్టణాలకు, జనవాసాలకు వరద ముప్పు పొంచి ఉంటుంది. ఇవి వాయుగుండం స్థిరంగా ఎక్కువ రోజుల పాటు కొనసాగితే ఈ భారీ భారీ వర్షాల కారణంగా లోతట్టు ప్రాంతాలు, తీర ప్రాంతాలకు వరద ముప్పు పొంచి ఉండే అవకాశం ఉంటుంది. నైరుతి బంగాళాఖాతంలో ఉన్న ఈ అల్పపీడనము తమిళనాడు తీర, ఉత్తర తమిళనాడు, దక్షిణ కోస్తాంధ్ర సమీపంలో వాయుగుండంగా మారుతుంది. ఈ వాయుగుండం ప్రభావంతో తీర ప్రాంతంలో ముప్పై నుండి యాభై కిలోమీటర్ల వేగంతో గాలులు వీసే అవకాశం ఉన్నదని కూడా వాతావరణ శాఖ హెచ్చరించింది. వాయుగుండాలు, తుఫానులు ఏర్పడ్డ సందర్భంలో వాతావరణ శాఖ ప్రత్యేక హెచ్చరికల రూపంలో ప్రజల్ని అప్రమత్తం చేస్తుంది. ఈ రోజుకు అక్టోబర్ ఇరవై రెండవ తేదీకి భారత వాతావరణ శాఖ తమిళనాడుకు రెడ్ అలర్ట్ను, ఆంధ్రప్రదేశ్కు ఆరెంజ్ హెచ్చరికను జారీ చేసింది. అదేవిధంగా కర్ణాటకలోని దక్షిణ ప్రాంతానికి కూడా ఆరెంజ్ హెచ్చరికను, కేరళ రాష్ట్రానికి కూడా ఆరెంజ్ హెచ్చరికను జారీ చేసింది. వాతావరణానికి సంబంధించి వ్యక్తిగతంగా సందేశాలు వస్తూ ఉంటాయి. ఏ ప్రాంతంలో పిడుగులు పడే అవకాశం ఉంటుంది, ఏ ప్రాంతంలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంటుందనే విషయం కూడా మన రాష్ట్ర విపత్తు నిర్వహణ శాఖ మనకు వ్యక్తిగతంగా సందేశాలు ఇస్తుంది. అందువల్ల మనం ఈ తుఫానులు, వాయుగుండాలు ఏర్పడ్డ సందర్భంలో వీలైనంత వరకు సుదూర ప్రయాణాలను వాయిదా వేసుకోవాలి. వాయుగుండాలు, తుఫానులు ఏర్పడినప్పుడు కురిసే భారీ వర్షం అంతా ఎక్కడికి వెళ్తుంది? ఈ సందర్భంగా ప్రస్తుతము బంగాళాఖాతంలో ఏర్పడిన తీవ్రమైన అల్పపీడనం నేపథ్యంలో అది వాయుగుండంగా బలపడే సందర్భంలో ఈ వాయుగుండం కారణంగా ఈ వాయుగుండం కారణంగా అటు ముఖ్య మన రాష్ట్రంలో ప్రధానంగా రాయలసీమలో ప్రధానంగా చిత్తూరు, తిరుపతి జిల్లాలోను, అన్నమయ్య, కడప జిల్లాలలో అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నదని భారత వాతావరణ శాఖ ప్రకటించింది. ఈ సందర్భంగా ఈ వర్షపాతం అంతా, ఈ వర్షపు నీరంతా ఎక్కడికి చేరుతున్నది అనే విషయం మీద కూడా మనకు అవగాహన ఉండాలి. ప్రధానంగా దక్షిణ కోస్తాంధ్రలో ప్రధాన నదీ ప్రవాహాలు తిరుపతి జిల్లాకు సంబంధించి నెల్లూరు జిల్లాలో గూడూరు డివిజన్లో భాగంగా ఉన్న తిరుపతి జిల్లాలో సంబంధించి కాళంగి, స్వర్ణముఖి నదీ ప్రవాహము అతి ప్రధానమైనది. తిరుపతి జిల్లాలో ప్రధానంగా శేషాచలం కొండల్లో, తిరుమల కొండల్లో కురిసే వర్షపాతం అంతా స్వర్ణముఖి నదికి వరద ప్రవాహంగా వస్తుంది. ఇది తిరుపతి జిల్లాలోని తూర్పు ప్రాంతాలకు, అంటే ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని గూడూరు డివిజన్లో ఉన్న గూడూరు డివిజన్లోని తీర ప్రాంత మండలాలకు ఈ వరద ప్రవాహం చేరుతుంది. కాళంగి నది అనేది కూడా ప్రస్తుత తిరుపతి జిల్లాలోని ఒక ప్రధాన నదీ ప్రవాహం. సాధారణంగా ఈశాన్య ఋతుపవన కాలంలో ఈ తుఫాను సమయంలో ఈ నదికి ఎక్కువ నీటి ప్రవాహం వస్తుంది. ఈ కాళంగి నది ఒడ్డున సముద్ర తీరంలో ఉన్న ఒక ప్రధాన పట్టణము సూళ్లూరుపేట. సూళ్లూరుపేట పైన ఈ నదీ ప్రవాహానికి వచ్చే వరద ప్రవాహం ఎక్కువ ప్రభావాన్ని చూపుతుంది. అటు ఉమ్మడి కడప జిల్లాలోను, ఇటు నెల్లూరు జిల్లాలోని పశ్చిమ ప్రాంతాల్లో వెలికొండలు, తూర్పు కనుమల శాఖలో భాగమైన వెలికొండలో వచ్చే వర్షం అంతా పెన్నా నదికి, కండలేరుకు వరద ప్రవాహ రూపంలో చేరుతుంది. నెల్లూరు జిల్లాలోని ప్రధాన జలాశయాలు సోమశిల, కండలేరు పూర్తి స్థాయి నిల్వ సామర్థ్యాన్ని కలిగి ఉన్నాయి. ఈ అదనంగా వచ్చే నీటిని ఎప్పటికప్పుడు అధికారులు దిగువకు విడుదల చేసే అవకాశం ఉంటుంది. అందువల్ల ఈ నదీ ప్రవాహాల వెంబడి ఉన్న లోటట్టు ప్రాంతాలు లోట లోటట్టు ప్రాంతాల్లో ఉండే ప్రజలు నిరంతరం అప్రమత్తంగా ఉండాలి. ఈశా ఈశాన్య ఋతుపవనాలకు సంబంధించి ఇది ఆరంభం మాత్రమే. ఈ ఋతుపవనాల ప్రభావం డిసెంబర్ వరకు కొనసాగే అవకాశం ఉన్నది. ఇక రాబోయే రోజుల్లో నవంబర్ మాసంలోను, డిసెంబర్లో కూడా బంగాళాఖాతంలో ఏర్పడే అనేక అల్పపీడనాలు వాయుగుండాలుగా మారే అవకాశం ఉన్నది. కొన్ని తుఫాన్లుగా మారి తూర్పు తీరంపై ప్రభావాన్ని చూపే అవకాశం ఉంది.